brs సమావేశంతో అలర్ట్ అయిన పోలీసులు ఎక్కడికక్కడ గులాబీ నేతలను అరెస్టు చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు సహా సవాల్ విసిరిన కౌశిక్ రెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును కూడా పోలీసులు గృహ నిర్బంధం చేశారు. హరీష్ రావుని పరామర్శించేందుకు వచ్చిన సునీత లక్ష్మారెడ్డి, కవితలను కూడా పోలీసులు అడ్డుకున్నారు. అలాగే జిల్లాలోనూ గులాబీ నేతల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. ఈ హౌస్ అరెస్టులపై brs నేతలు మండిపడుతున్నారు. అరికెపూడి గాంధీ ఇంటికి దానం ఎలా వెళ్లారని ప్రశ్నిస్తున్నారు. తమకో చట్టం, congress కు ఓ చట్టమా అని నిలదీస్తున్నారు brs నేతలు. ఇక brs మీటింగ్ నేపథ్యంలో డీజీపీకి సీఎం revanth reddy ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా brs పై ఫైర్ అయ్యారు. రాజకీయ కుట్రలను సహించేది లేదని, శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే ఊరుకోమని చెప్పారు.